వందనాలండి. ఈరోజు January 3. తండ్రి యొద్దకు మార్గం యేసయ్య ద్వారానే అనే సత్యము మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోహాను 14:6లో యేసుప్రభు చెప్పిన మాట, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పాడు. ఇది సకల జనులకు మనం ఈ సత్యం తెలపాలి. తండ్రి యొద్దకు వెళ్ళాలంటే తానొక్కడే మార్గం అని యేసుప్రభు చెప్పాడు. ఈ మార్గము చాలా ఇరుకైంది కదా అని కొందరు వాదించవచ్చు. ఎందుకంటే యేసుప్రభు రెండే రెండు మార్గాలు, ఇరుకు మార్గం విశాల మార్గము అని చెప్పాడు. మరి ఈ మార్గము చిన్నది కదా, ఇరుకు మార్గం కదా, అందరు ఎట్లా పడతారని అనుకోవచ్చు. నిజానికి సృష్టించబడిన ప్రతి మానవునికి సరిపడేంత విశాలమైంది. లోకం ఆయన్ని అంగీకరిస్తేనే జరుగుతుంది. అయ్యో ఇదొక్కటే మార్గమైతే ఎలాగా అని దిగులు పడకుండా మనము thank you lord, నీ దగ్గరకు వచ్చేందుకు మాకు ఖచ్చితమైన మార్గం ఏర్పరిచినందుకు స్తోత్రము అనాలి. నేనే అనే పదము నూతన నిబంధనలో చాలాసార్లు ప్రభు వాడాడు. నేనే అనేది దేవుని నామాల్లో ఒకటి. మోషే నన్ను ఎవరు పంపారని అడిగితే నేనేం చెప్పాలని దేవుణ్ణి అడిగినప్పుడు నిర్గమకాండం 3:14లో నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాడు. ఉండుననువాడు అంటే I am అని చెప్పమన్నాడు. ఇది ఆయన అనంత శక్తి, మారని గుణలక్షణాలు వివరిస్తాయి. దేవుడు అనంతుడు. మోషేతో ఆయన నేను ఇంతకు మునుపు ఉన్నవాడననో భవిష్యత్తులో ఉండబోతున్నానో చెప్పలేదు, కానీ నేను ఉన్నాను అన్నాడు. ఆయన భూత భవిష్యత్తులో లేవు ఆయనకు. ఆయన ఎల్లవెల్లా ఉన్నాడు, ఉంటాడు. యేసయ్య ఈ నామం ప్రకటించడం ద్వారా తానే దేవుణ్ణి అని చెప్పాడు. ఆయన నేనే జీవాహారము, నేనే మంచి కాపరిని, నేనే లోకమునకు వెలుగు, గొర్రెల దొడ్డికి ద్వారము, పునరుద్ధానం జీవమును నేనే అలాంటివి చెప్పాడు. యోహాను 8:58లో తాను అబ్రహం కంటే ముందున్నవాడను అన్నాడు. ఆ నామం యొక్క అర్థము పరిసయ్యులకు తెలుసు కాబట్టి ఆయన దైవదూషణ చేస్తున్నాడనే నెపంతో రాళ్లతో కొట్టబోగా ప్రభు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ కాలంలో దైవదూషణ చేస్తే రాళ్లతో కొట్టి చంపేవారు. యేసయ్య దేవుడు మాత్రమే కాదు కానీ దేవుని యొద్దకు వెళ్ళే మార్గం. యోహాను 14:6లో మనము చూసిన వాక్యము బైబిల్లోని అతి ప్రాముఖ్యమైన మాట. పరలోకానికి వెళ్ళాలని అందరికీ ఉంటుంది, కానీ వెళ్ళే మార్గం క్రీస్తు ద్వారా మాత్రమే. ఆయన దేవుడు మానవుడు రెండూ అయి ఉన్నాడు కాబట్టి వారధి లాంటివాడు. అంటే మానవునిగా మనతో ఉంటూ దేవునిగా దేవునితో ఉంటూ మన జీవితాలను దేవునితో కలుపుతాడు. యేసయ్యే మనల్ని తీసుకెళ్తాడనే విశ్వాసం మనలో ఉండాలి. దేవుని కుమారులంగా రావాల్సిన సమస్త దీవెనలు మనకు అందుతాయి.
పరలోకం గురించి మనకి ఎక్కువ తెలియదు. అది ఎక్కడుందో బైబిల్ చెప్పదు. అయితే అందులోకి ఎలా వెళ్ళాలో మాత్రమే చెప్తుంది. నేనే మార్గము అని చెప్పిన ఆయన ద్వారా మాత్రమే మనం వెళ్ళగలం. పరలోకం గురించి మనకి ఎన్నో తెలుసుకోవాలని ఉంది, కానీ అవి ఎలా తెలుసుకోవాలో మాత్రం చెప్పబడలేదు. కేవలం ఎలా వెళ్ళాలో మాత్రమే తెలుసు. అయితే ఆయనే మార్గం అని నోటితో చెప్పినంత మాత్రాన మనం అక్కడికి చేరుకోలేం. ఆ మార్గం ద్వారా నడవాలి. ఎందుకంటే ఆ మార్గం చివరకు పరలోకంకు పోతుంది. ఆ మార్గం చివరిలోనే పరలోకం ఉంటుంది. మన గమ్యం అదే కాబట్టి ఆ మార్గంలో నేను నడిచేదానికి కావాల్సిన శక్తిని ఇమ్మని ప్రభువుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయమైడా, నేనే మార్గం అని చెప్పిన దేవుడా, మీకే వందనాలు. ఆ మార్గంలో మేము నడిచేదానికి సహాయం చేయమని, ఈ నూతన సంవత్సరంలో ఒక నిర్ణయం తీసుకునే దానికి తోడ్పడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.